ఏమే అలా ఉన్నావు? వాగుడుకాయవి బొత్తిగా మౌనముద్ర దాల్చినట్టుంది. కల్పకం అడుగుతూనే ఉంది. కాని తనకేం జరిగిందంది తెలిస్తే కదా చెప్పుకోగలదు పార్వతి. ఇంట్లో ప్రాబ్లమ్స్? కొంపదీసి చదివింది చాలు అని పెళ్లి చూపులు అంటుందా మీ వదిన? పార్వతికి ఒళ్ళు మండిపోయిందా మాటకి. కాస్త వాగుడు తగ్గిస్తావా, లేకుంటే నన్ను నీలాగే వసపెట్లా వాగుతూనే ఉండమంటావా? కల్పకం తల మీద చిన్న ముట్టికాయ వేస్తూ అంది. నిజానికి నేను నీతో బోల్డు చెప్పుకోవాలి. నువ్వలా ముభావంగా ఉంటే ఎలా? చూస్తున్నాను. నా కడుపులో ఆ విశేషాలు దాచుకోలేక తన కష్టం చెప్పుకుంది కల్పకం. పార్వతికి హఠాత్తుగా ట్యూబ్లైట్ వెలిగినట్టయింది బుర్రలో. సారీ కప్పు, ఇంట్లో ఏం గొడవలేదే, నాకే ఏదో. అదే అదే నేనంటోంది సాగదీస్తూ కల్పకం గొంతు సవరించుకుంది. పురాణం ప్రారంభించడానికి గొంతు సవరించుకునే భాగవతారిణిలాగా. నీకు తెలుసా, రాఘవన్ నిన్న బస్టాపులో కనిపించి. ఒకడేనా? అది అలా అడుగుతూ ఉంటే చెప్పగలుగుతాను. రోజూ కనిపిస్తూనే ఉన్నాడు. నువ్వు ఏమైపోయావు అని అడిగాడు. చెప్పా, కాలేజీ అయిపోయాక పీయూసీ వాళ్ళకి కొందరికి క్లాసులు చెప్తున్నావని. అంటే ట్యూషన్లు చెప్తున్నానా? కాక నవ్వింది కల్పకం. సరేలే, కాని నీ క్లయింట్ అడిగాడట నువ్వేం చదువుతున్నావని, ఈ ఊరేనా అని. ఇంకా ఇంకా ఆగాగు, ఈ వివరాలన్నీ తనకెందుకట? తనకి అన్నగారున్నాడా పెళ్లికూతుర్ని చూడ్డానికి? విసుగ్గా కోపంగా అడిగింది పార్వతి. అబ్బా, నీతో వచ్చిన చిక్కేది. వసిలిందంటే తప్పు, వసల్లేదంటే తప్పు, విసుగ్గానే అంది కల్పకం. అసంకల్పిత చర్యలాగా పార్వతి తన దుప్పటాను సరిచేసుకుంది. నవ్వింది కల్పకం. లుక్కుపారు, కుర్రాళ్ళన్నాక కాస్త కుతూహలం ఉంటుంది, సరదాలుంటాయి. లేకపోతే వాళ్ళకి వయసు మళ్ళిన వారికి తేడా ఏమిటి? రాఘవన్ మిత్రుడు గొప్ప డబ్బున్నవాడు కాదట, కానీ బాగా సంపాదిస్తున్నాడట. అంతకంతా ఖర్చు పెడతాడట. చూసావుగా ఆ స్టైలు, ఖరీదైన సిగరెట్లు, వాచి, సిల్కు జుబ్బా, అలా అలా కాస్త సుతారంగా పైకి తోసుకునే తీరు. నువ్వు అతనేమిటో గెస్ చేయలేవు. చిక్కు ప్రశ్న వేసినట్టంది కల్పకం. పార్వతి కుతూహలంగా ఫ్రెండ్ ముఖంలోకి చూస్తూ ఊరుకుంది. ఆమె కళ్ళు ఆమె ఆలోచనలకి అద్దం పడుతున్నాయి, మెరుస్తున్నాయి చిలిపిగా. అడగవే, అంత గెస్ వర్క్ దేనికి? అదే ఊహకి అందకపోతుందా అని చూస్తున్నా. సంపాదించిన కాడికి తన మీదే ఖర్చు చేసుకునే రకం కాబోలు. అలా అయితే మన కార్నివాల్కి ఆరుగురు మిత్రుల్ని వెంటబెట్టుకొస్తాడా? అంత ధారాళంగా ఖర్చు చేసి ఆనందిస్తాడా? అయితే నువ్వే చెప్పు, సూటిగా అంది పార్వతి. ఆమెకి కృష్ణమూర్తి వివరాలు వినాలనుంది. అతని గురించి తెలుసుకోవాలన్న కుతూహలం వారం రోజులుగా ఆమెను పీడిస్తోంది. కాని కల్పకంతో కూర్చుని కబుర్లు చెప్పే టైం చిక్కలేదు. ఒకటే క్లాసు పరీక్షలు, దానికి తోడు తాను ట్యూషన్ చెప్తున్న వాళ్ళకి పరీక్షలు. ఇంట్లో అన్నా వదినా ఏం అనకపోయినా చిన్న మెత్తు పనిచేయడం లేదన్న గిల్టీ కాంప్లెక్సు ఓ పక్క పీకుతోంది. ఇవన్నీ ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు. దీర్ఘంగా నిట్టూర్చింది పార్వతి.
ఇది చూసి అంత కష్టం ఏమొచ్చిందే కళ్యాణి అంది ముద్దుగా. నోర్మై, నాకా పేరంటే మంట, నీకు చెప్పిన అర్థమై చావదు విసుక్కుంది. అది అలారా దారికి. కిందటిసారి దానికి నీకంటే ఎక్కువ మార్కులొచ్చాయని ఏడుపు. అదెవరు? మేడం నీసు, మరిచిపోకు. అయినా ఆవిడ చేతులు కాళ్ళు కట్టేసి నువ్వే ముందుంటావు కదా, ఒకసారి నిన్ను దాటితే అంత ఓర్చుకోలేకపోతేలా? రేపు కట్టుకున్నవాడి గుడ్లు పీకేస్తావా ఎవరు వంకో చూశాడని వేళకోళంగా అంది కల్పకం. కాని ఆమెకి రాఘవన్ గురించి అడుగుతుందేమో తన మనసు విప్పి గుండె పరిచి పార్వతికి చెప్పుకోవాలనుంది. కాని పార్వతిది అర్జునుడి దృష్టి, వేట చదువే, ఇక అటు ఇటు కన్ను తిప్పదు. ఇంతకీ నీ అరవగోల చెప్పడం లేదు. రాఘవన్ ఇంటికి వెళ్ళావా? అతనితో కుతూహలం అణుచుకోలేక అడిగింది పార్వతి. అమ్మ చంపేస్తోంది. ఇక్కడ గేటు దగ్గర రోడ్డు దాటి అటు పేవ్మెంట్ గట్టు మీద కూర్చుని కబుర్లు చెప్పాం. కొంచెం వేర్కడల్, కొంచెం సుండల్. ఆ బీచ్ దగ్గర సుండలు తినకపోతేలా? దాని రుచే ప్రత్యేకంగా ఉంటుంది. కాస్త బీచ్ ఇసుక కలుస్తుంది కదా నవ్వుతూ అంది పార్వతి. సుండల్ రుచికి వేర్కడల్ ఆకలికి ఎవరూ తినరు. కబుర్ల మధ్యన టైం కోసం తింటారు. ఇంతకీ నువ్వు చెప్పనివ్వనే లేదు. రాఘవన్ జర్నలిస్టు. దినతంతో దినకరణం పేపర్లో చీఫ్ రిపోర్టర్గా ఉన్నాడట. జీతం బాగానే వస్తుంది. ఎంఏ తమిళ్ చేసి జర్నలిజం డిప్లొమా చేశాడట. తండ్రి లేడు, ఇద్దరు చెల్లెలున్నారట. మంచివాడే అంది కల్పకం. చెల్లెలికి మామలేడా పెళ్లికి? కాస్త తేలిగ్గడిగింది పార్వతి. ఒక సిస్టర్కున్నాడు. మాయవరమో ఏదో చెప్పాడే, కాస్త పొలం గట్రా ఉందట. ఇక రెండో చెల్లెలు కూడా చేసేస్తే బాధ్యతలు తీరతాయన్నాడు. అప్పుడు కాని పెళ్లిమాట తలపెట్టడట. చాలా మేటర్లాగావే. రాఘవన్ నీకు చాలా నచ్చాడు కదూ, అబద్ధం చెప్పకు. కల్పకం చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ అడిగింది పార్వతి. ఏం లాభం, మా అమ్మ సంగతి తెలుసు కదా నిస్సారంగా బదులిచ్చింది కల్పకం. ఇవన్నీ మనం దాటే మజిలీలు కప్పు. వీటిని అంత సీరియస్గా తీసుకోకూడదు. మన దృష్టి ఏకాగ్రత మన భవిష్యత్తుకి గురిపెట్టి ఉండాలే గాని ఇలా అటు ఇటు ఊగిసలాడకూడదే. ఏం నువ్వు మటుకు ఆ కృష్ణమూర్తి విషయంలో కాస్తైనా కుతూహలంగా లేవు, కొయ్యకు అంది కల్పకం సరదాగా. పిచ్చి, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, మాటకారి, కాస్త ఆడవాళ్లంటే గౌరవం కూడా ఉన్నట్టు అనిపించాడు అంతే. రాఘవన్ చెప్పాడు సినిమాల్లో పనిచేస్తాడట. కొంపదీసి తీయడు కదూ గలగలా నవ్వేసింది పార్వతి. ఒకరి కింద పనిచేసే మనిషిలాగా అనిపించడం లేదతను అనుకుంది. ఊళ్ళో లేడట, సేలం వెళ్ళాడట పది రోజులు. అందుకే రాఘవన్కి చెయ్యి విరిగినట్టుందట. అక్కడేదో సినిమా డబ్బింగ్ చేస్తున్నాడట అంది. డబ్బింగ్ అంటే డబ్బే కల్పకం, కష్టపడనక్కర్లేకుండానే ధనార్జన అన్నయ్య అంటుంటాడు.
అప్పుడప్పుడు అది సరదాగానే ఉంటుంది కదే. సత్తానంటే చచ్చాన్ అని రాయడం ఒప్పించడం కూడా కష్టమేనట. డబ్బింగు సినిమా చూసేవాళ్లు సినిమా చూస్తారు, భాషను ఎవరంత పట్టించుకుంటారులే. ఇంతకీ అదే అడగలేదేమా అనుకుంటున్నా, ఎప్పుడొస్తాడు? రాఘవన్తో ఇలా బస్టాండ్లోనూ రోడ్డు పక్కన నిలబడి మాటలేమిటి అనే రకం అన్నాడు రాఘవన్. మళ్ళీ కలవాలంటే బొత్తిగా కాకతాళీయం, కాస్త విచారం ప్రదర్శించింది కల్పకం. సరేలే, కనబడకపోతే కొంపలేం ములగవు కాని ఆ ఆ కానీలోనే ఉంది ట్విస్టు. రాఘవన్తో కనిపించకపోతాడా, లేకుంటే ఇంకెవరితోనైనా కనిపించకపోతాడా అన్న ధ్వని దానిలోనే ఉంది. కల్పకం నవ్వబోయి మానుకుంది. ఏం నవ్వలేదు? రాఘవన్ ఒక మాట అన్నాడు, నీకు చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. చెప్పేయ్, అది నేను వినొచ్చో వినకూడదో నేను తేల్చుకుంటాను అంది సీరియస్గా పార్వతి. రాఘవ, మీ కల్పకాన్ని అన్నిసార్లు చూశాను అన్నావు కదా, ఆమె ఫ్రెండ్ అదే క్రిస్టల్ క్వీన్ కనిపించలేదా అని అడిగాడట. అప్పుడు ఇతను ఆగిపోయింది. ఎదురుగుండా ప్రిన్సీ నడిచి రావడం చూసి. కూడా పాలిటిక్సు ఇంగ్లీషు లెక్చరర్లు కూడా ఉన్నారు. ఇద్దరూ ఆటోమేటిక్గా లేచి నుంచుని విష్ చేశారు. ప్రిన్సీ ఎందుకో కాస్త జాలీగా ఉంది. హలో గర్ల్స్, ఇక్కడేం చేస్తున్నారు? మీ నెక్స్ట్ మజిలీ బీచ్ కదా అంటూ ముందుకు సాగిపోయింది. ఇంగ్లీషు కాస్త వెనక్కి తిరిగి నవ్వి చక్కపోయింది. ఈవిడ ఉద్దేశం ఏమిటే, మూడున్నర అయింది, చుర్రున కాలుతూ ఉంటుంది బీచ్లో, అక్కడ ఉంటామని ఎలా అనుకుందో. కోపంగా అంటున్న పార్వతి భుజం చుట్టూ చేయివేసి, నిజంగా మనకా బీచ్ ఇసుక వేడి తెలుస్తుందా? ఇంకా పోతే కెరటాలు తడిపే పాదాల మీద దృష్టుంటుందా నీ పిచ్చి కాని? కబుర్లలో మునుగుంటామని ప్రిన్సికి తెలీదా? ఆవిడ ఒకప్పుడు స్టూడెంటే కదే నవ్వింది కల్పకం. గంట వినిపించి ఇద్దరూ లేచారు. ఆఖరవర్ బోరు, ఎగ్గొట్టి పోదామా? ఎక్కడికి వెళతాం? రేపు నాకు టెస్ట్ ఉంది. అబ్బా, దానికి కూడా ఫైనల్కి లాగా చదవాలా? అలా బీచ్ అంట నడుస్తూ ట్రిప్లికేన్ బీచ్లో తేల్దాం. కాసేపు మా అమ్మతో కబుర్లు చెప్పు, కాఫీ తాగు, మీ ఇంటికి నడిచేద్దాం సూచించింది. సరే పదా అంటూ బ్యాగులు భుజాన తగిలించుకుని కాస్త ముఖం తీర్చిదిద్దుకుని కాలేజీ గేటు దాటారు. రోడ్డు దాటడం కోసం ఆగి అటు ఇటు చూస్తున్నారు. సరున సాగిపోతున్న కారు వీళ్ళని చూసాగింది. తలుపు తెరుచుకుంది. నవ్వుతూ చేతిలో ఉన్న సిగరెట్ కాలికింద వేసి నొక్కి హలో అంటూ పలకరించాడు కృష్ణమూర్తి. క్షణం బొమ్మలా చూసింది పార్వతి. కల్పకం తేరుకొని ఇదన్న మీరు అంది. అనుకోకుండా వచ్చేసా. మైన్ గొంతులోకి దగ్గు, గొంతు పోయింది, డబ్బింగ్ క్యాన్సిల్. చాలా సంతోషంగా కుర్రాళ్లకి అనుకోని సెలవొచ్చినట్లు ఉత్సాహంగా అంటూ హలో బాగున్నారా, మీ జోస్యం ఒకటి కూడా ఫలించే ఛాన్సు కనిపించడం లేదు అన్నాడు పార్వతిని చూసి.
పార్వతి ఈ హఠాత్తు పరిణామం నుంచి తేరుకునేందుకు క్షణం పట్టింది. అరే, జోస్యం అలా ఫలించేయడానికి ఇదేం బొమ్మ బొరుస ఆట కాదు కదండి. ఇదేంటి బీచ్ రోడ్డు మీద ఈ టైంలో? నవ్వేశాడు కృష్ణమూర్తి ఈ మాట విని. అదేం పిచ్చి ప్రశ్న, మెరీనా రోడ్డు మీద అన్ని వేళలా రద్దీ ఉంటుందని తెలీదేమిటి? చూడండి సార్, మా పార్వతికి లోకజ్ఞానం ఎంత శూన్యమో. అలా అనేకండి కల్పకంగారు. నేను రాఘవన్ని మీట్ అవడానికి బయలుదేరా, రూంలో ఉంటే పేకాట గుంపు తయారవుతారు అన్నాడు. సంపాదించే బ్రహ్మచారులకి ఇంకేం పని, సంపాదించడం దాన్ని ఖర్చు పెట్టడమే కదూ, కాస్త వ్యంగ్యంగా అంది పార్వతి. మీరు చాలా పొరపాటుగా మాట్లాడుతున్నారండి. కన్నెపిల్లల్ని కాచే కళ్ళు ఎన్నుంటాయో మాలాంటి బ్రహ్మచారిని చూసేవి అంతకంటే ఎక్కువే. రండి, ఎక్కడికెళ్లాలో దింపేసి వెళతా, మరి కొంప మునిగే పనులేం లేవు. నవ్వుతూ కారు తలుపు తెరిచాడు కృష్ణమూర్తి. మేం బీచ్లోకి దిగి నీటి వెంట నడుచుకుంటూ ట్రిప్లికేన్లో పైకెక్కాలని నెమ్మదిగా అంది పార్వతి. ఆమెకేదో అయోమయంగా ఉంది. ఉరమని పిడుగు పక్కనే పడ్డట్టు ఇలా ఊడిపడ్డాడేమిటి అని ఆమె మనసు ఆలోచిస్తోంది. కృష్ణమూర్తి నవ్వి, ఈ టైంలో ఇసుక వేడిగా ఉంటుంది, నీటి అంచు వెచ్చవెచ్చగానే ఉంటుంది, రండి, అనవసర శ్రమెందుకు? ఇక తప్పక ఇద్దరూ ఎక్కారు. వెనక కూర్చుని సిగరెట్టు కాల్చుకుంటూ వెళ్లిన కృష్ణమూర్తి కాస్త డ్రైవర్ సీటుకు బదిలీ అయ్యాడు. తిన్నగా పోని రంగస్వామి, వీరిని దింపేసి వెళదాం అని డ్రైవర్కి చెప్పి వెనక్కి చూస్తూ, చెప్పండి, మీ కార్నివాల్ విశేషాలు బాగా జరిగిందా? ఎంత సేకరించారు? నవ్వుతూనే అడిగాడు. సేకరణ ఒక వంక సార్, జల్సా మెయిన్, బాగా ఎంజాయ్ చేశాం. బైది బై, మీరు క్యాంటీన్ బాగానే పోషించారని చెప్పారు ఫ్రెండ్సు. అడిగి అడగనట్టు అడిగింది కల్పకం. కొంపదీసి రాఘవన్ కలిశాడా? ఆ, రోజు మా బస్టాండ్ ఎక్కి కూర్చుంటుంది ఆయన మోటార్ సైకిల్. కల్పకం బాగానే కాలక్షేపం చేస్తోంది. తమిళతాయి కదా, మన తెలుగు వాళ్లలా కాదు, వీళ్ళు అల్లుకుపోతారు అంది పార్వతి. అందుకేనండి వాళ్లలా మనం ఇలా ఉన్నాం అన్నాడు కృష్ణమూర్తి. అంటే ఏముంది, ఇద్దరు తమిళులు కలిస్తే తమిళంలో కబుర్లు ఆడుకుంటారు, ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఆంగ్లంలోకి వెళ్ళిపోతారు, అవునా కాదా? నవ్వుతూనే అడిగాడు కృష్ణమూర్తి. కారు ఎడం రోడ్లోకి అంది కల్పకం సడన్గా. డ్రైవర్ తిప్పుతూ, మీ ఫ్రెండు ఈ హై రోడ్డు పక్క రోడ్లోనే కదా సార్ ఉండేది అన్నాడు. రాఘవన్ గారిది ట్రిప్లికేన్ సైడేనా? నమ్మలేనట్లు అడిగింది కల్పకం. కల్పకం గారు శుద్ధ తమిళుడు, ఇక్కడే ఉంటాడు. టీ నగర్ సైడు నాలాంటి తెలుగు ప్రాణులు ఎక్కువ కదా బదులిచ్చాడు కృష్ణమూర్తి. మీరే ప్రాంతాలు పనిచేస్తున్నారేంటి? నవ్వుతూ అడిగింది పార్వతి. నేను తెలుగుదాన్నే, ఇక్కడే కదా ఉండేది. నాకు కల్పకానికి నాలుగు రోడ్లే మధ్యన. కల్పకం పార్వతి ముఖంలోకి చూసింది. ఇదేమిటి మాట్లాడితే అది అడగకుండా నోటి ముత్యాలు రాలిపోతాయి అనుకునే పార్వతి ముందుకొచ్చి వివరణివ్వడం వింతగా తోచింది. ఎవరు ముందు దిగుతారు, మీరా మీరా అడిగాడు. ఇద్దరం ఖచ్చితంగా అంది పార్వతి.
ఆమెను దింపి మిమ్మల్ని దింపేస్తా. నేను ఎలాగా వాడి ఆఫీసు సైడు వెళ్తాను అన్నాడు. అక్కర్లేదండి. అదేం కల్పకంగారి ఇల్లు చూసి మీ ఇల్లు చూడకుండా వెళ్ళిపోమనా మీ మాటకర్థం? కాదు, శ్రమెందుకని. ఏం నేను కాని దిగి తొయ్యాలా కారు? నవ్వుతూనే కాస్త నొచ్చుకున్నట్టన్నాడు కృష్ణమూర్తి. సారీ, నా ఉద్దేశం అది కాదండి. మా బ్రదరు గవర్నమెంట్ పని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటాడు. వదిన చదువుకుంది, కానీ ఉద్యోగానికి వెళ్ళదు. పిల్లలింకా లేరు. మీతో కాస్త మాట్లాడేవాళ్ళుండ్రు, అందుకని దిగమని ఓ కప్పు కాఫీ ఇవ్వలేను. కల్పకం ఎలాగూ ఇవ్వదు అంది. చ, అదేం మాటే పార్వతి. సార్ ముగంపారు, మనల్ని చాలా పాతకాలం పిల్లలు అనుకున్నట్టుంది కృష్ణమూర్తిగారు. మా అమ్మ పూర్వకాలం మనిషి. కారులో దిగడం చూసిందంటే సవాలక్ష ప్రశ్నలతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది. ఏం లేని చోట ఏదో ఊహించుకుంటుంది. అందుకని రావద్దంటున్నారు మీరు, అంతే కదా. కాఫీయే ప్రశ్న అయితే ఇదిగో ఆ ఎదుటి మెరీనా రెస్టారెంట్లో తాగిపోదాం, ఏమంటారు అన్నాడు ఇద్దరికేసి మారిచి మారిచి చూస్తూ. పార్వతి బుగ్గలు కాస్త కందినట్టయ్యాయి. వేండ సార్, ఇంకెప్పుడైనా అంది కల్పకం. ఆమె ఇంటి ముందు కారాపమన్నాడు. దిగింది. రాఘవన్ కనిపిస్తే కట్టానని సొల్లుంగో, రేపు కాలేజీలో కలుద్దామే, బాయ్ అంటూ గబగబా సందులో వరుసగా ఉన్న ఇళ్లకేసి నడిచింది కల్పకం. కల్పకానికి తండ్రి లేడు, ఇంకో అక్కుంది అడగకుండా చెప్పింది పార్వతి. మీ ఇల్లు చెప్పండి అంటూ కారు నెమ్మదిగా పోనిమ్మన్నాడు కృష్ణమూర్తి. మీరు చాలా వింతైన వ్యక్తి, టచ్ మీ నాట్లా ప్రవర్తిస్తారెందుకు? అందరూ యువకులు చెడ్డవాళ్లనా మీ అభిప్రాయం? నవ్వుతూనే అడిగాడు. కాదు, మంచిగా ఉంటూ చెత్తగా ప్రవర్తించే కుర్రాళ్ళని బస్సులో చూసి చూసి అందరి పట్ల అప్రమత్తంగా ఉండడం అలవాటైంది అంతే. చక్కని తెలుగే మాట్లాడుతున్నారు. మీది ఏ ప్రాంతం? విశాఖపట్నం. అక్కడే ఉండేవాళ్లం. నాన్న అమ్మ పోయారు, నేను అన్నయ్యే. ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగం రాగానే చేరిపోయాడు. భారతి, అదే వదిన మేనత్త కూతురే. నేను ఆ ప్రాంతాల వాణ్ణేనండి. ఆంధ్ర యూనివర్సిటీలో చదువు వెలిగించా. స్థిరమైన ఉద్యోగంలో ఉండలేక స్వేచ్ఛ ప్రకటించి ఇక్కడ వచ్చి వాలాను. కల్పకం చెప్పింది మీరు సినిమాల్లో పనిచేస్తారని. రాఘవన్ చెప్పుంటాడు. అది నా వృత్తి, నా ప్రవృత్తి వేరు నవ్వుతూ అన్నాడు కృష్ణమూర్తి. ఏంటి ఆ అమ్మాయిల వేట అనుకుంది మనసులో. అబ్బే అదేం కాదండి, అలగాగా తిరగడం కాదు, ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే కాస్త సంపాదన ఉండాలి కదా, ఆ ప్రయత్నంలోనే బిజీ నవ్వాడు. డబ్బు సంపాదనలోనా ప్రేమించడంలోనా? గలగలా నవ్వేసింది పార్వతి. అదిగో ఆ సందులో రైట్ సైడ్ నాలుగో ఇల్లు చూపెట్టింది. నేను దిగొచ్చా? ఎందుకు? మీ వదినగారిని పలకరించి వెళతా, పర్వాలేదుగా?
Make it on a Sunday, అన్నయ్య ఉంటాడు, thank you దిగేసింది పార్వతి. నేను ఎవరని చెప్తారు? నవ్వుతూ అడిగాడు. ఎలిజిబుల్ బ్రహ్మచారి, డబ్బు సంపాదించడం ప్రేమించడంలో బిజీ. మీట్ మిస్టర్ కృష్ణమూర్తి, మా కాలేజీ కార్నివార్లో మీట్ అయ్యా అని పరిచయం చేస్తాను. నేను అబద్ధం చెప్పను. డూప్లిసిటీ అంటే నాకు అసహ్యం. My brother is like friend to me నవ్వి చెయ్యి ఊపి గేటు తెరిచింది. అదే టైంలో వీధి గుమ్మం తెరిచిందో స్త్రీ. అదేంటే పార్వతి, అప్పుడే వచ్చేసో, ఒంట్లో బాగానే ఉందా అన్న మాట కృష్ణమూర్తి చెవిన పడింది. నవ్వుకుంటూ రంగస్వామిని కారు ఫ్రెండ్ ఆఫీస్కేసి పోనిమ్మన్నాడు కృష్ణమూర్తి. ఎందుకో అసాధ్యం సుసాధ్యం అవుతుందేమో అనిపించింది. అన్నయ్య ఉన్నావన్న మాటేగాని నన్ను అసలు పట్టించుకోవడం లేదు కాస్త కోపంగా అంటున్న చెల్లెలికేసి కాకుండా భార్యకేసి చూశాడు జగన్నాథం. ఏంటి గొడవ అన్న ప్రశ్న ధ్వనిస్తోందా చూపులో. ఏం లేదండి, నిన్న సాయంత్రం మన పార్వతి. నేనే చెప్తాను వదినా, నువ్వు చెప్పే పద్ధతి విని ఈయనగారు ఏవేవో ఊహించుకుంటాడు, బొత్తిగా మోరల్ పోలీసులా తయారవుతాడు అంది పార్వతి. ఇంతకీ విషయం ఇద్దరిలో ఒకరో లేకుంటే ఎవరి వెర్షనో వారు చెప్తారా? మీకింకా టైం సరిగ్గా పది నిమిషాలు. Your time starts now అన్నాడు టైం చూసుకుంటూ. అది కాదు అన్నమాట ఇద్దరూ ఒకేసారి అనడంతో ఇద్దరికీ నవ్వొచ్చేసింది. ఇంతకీ నిన్న నేను కారులో వచ్చి దిగానన్నయ్య. నేను కల్పకంలాగా ఇంటికి కాస్త దూరంగా దింపమనుంటే సరిపోయేదేమో. నేను అలాంటి ముందు జాగ్రత్తలు ఊహించలేను అంది పార్వతి కాస్త కోపం వచ్చినట్టు. ఏం లేదండి, నేను ఎవరు పార్వతి ఆ దింపింది అన్నాను. చెప్పుండొచ్చు, కార్నివాల్లో కలిసినాయనానో నా ఫ్రెండు అన్నగారనో ఏదో ఒకటి చెప్పేస్తే ఏం పోయిందండి. నేనేం ఆరాలు తీసే రకం కాదుగా, నేను తనకో ఫ్రెండ్నే కదా నిష్ఠూరంగా అంది భారతి. నువ్వుండు భారతి, ఇంతకీ ఆ మిస్టరీ వ్యక్తి ఎవరో తేలిందా లేదా, ఎవరో చెప్పకపోయావా అని చెల్లెలికేసి చూస్తూ అడిగాడు జగన్నాథం. పార్వతి పూర్తిగా విప్పారిన కళ్లతో అన్నగారి ముఖంలోకి చూసింది. ఆ కళ్లల్లో కోపం కనిపించలేదు తనకి. నువ్వునా అన్న ప్రశ్న లీలగా కనిపించింది. రెప్పలు దాటకుండా ఓ సన్నని నీటిపొర మెరిసినట్టు కనిపించింది. నొచ్చుకున్నాడు. ఎందుకు పార్వతి, వాడిలా అన్నాడు, వీడిలా కామెంట్ చేశాడు, వాడిలా ఉన్నాడు అంటూ బస్సెక్కితే అన్ని విశేషాలు చెప్పేస్తావు కదా. బీచ్ వెంట నడిచొచ్చినా జంటలెవరో ప్రేమికులెవరో గెస్ చేస్తూ వారిని గురించి చెప్పేసే నువ్వు ఇంత టచ్చీగా ఎందుకున్నావన్నదే మీ వదినగారి బాధ. కోపం కాదు, అనుమానం కాదు. అసలు భారతికి నువ్వే ఇష్టం నాకంటే, నీకు తెలీదా అడిగాడు. పార్వతి ఏడవాలనుకోలేదు, వాదించాలని అనుకోలేదు. ఆ రోజు కార్నివాల్కి అన్నగారు సెలవు పెట్టి మరీ భారతిని తీసుకొచ్చాడు.
సారీ, మీరింత అపార్థాల పుట్టల్లా ఆలోచిస్తారన్నది నేను ఊహించలేదు. వదిన కిందాక అంత కుతూహలం అనిపించిందంతే, సారీ వదినా అంది. చెప్పు ఇప్పుడైనా అంది భారతి నవ్వేస్తూ. పార్వతి తనెలా కృష్ణమూర్తి కారులో ఇంటి ముందు దిగింది చెప్పి, అతను చాలా కుతూహలం రేకెత్తించే మనిషి. ఓ పట్టాన నిర్లక్ష్యం చేసి రూడుగా మాట్లాడలేం అతనితో. ఆడవాళ్లంటే చాలా గౌరవం ఉన్నట్టు ఉంటాడు. మన కల్పకం లేదు. అది నేను బీచ్ వెంట నడుస్తూ మన దగ్గర గట్టెక్కాలన్న ఊహతో బయలుదేరాం. కానీ కాలేజ్ గేటు దాటుతూనే ఇతగాడు సడన్గా కారాపాడు. ఆ రోజు చెప్పానుగా జోస్యం జత గురించి. ఇది తెలుగు సరుకు. కల్పకంతో అరవం మాట్లాడిన రాఘవన్ తమిళ జర్నలిస్టు, సరదాయిన ఛాందసుడు అనిపిస్తాడు. నీకు తెలుసు కల్పకం ఎంత వసపెట్టో. రాఘవన్ అంతటి ఘనుడి భూప్రపంచంలో మరొకడుండే అవకాశం లేదంటుంది. జయకాంతనేమిటి, శివశంకరేమిటి, ఏ తమిళమైనా అతని ముందు బలాదూరంటుంది. అదిగో ఆ మేధావి ద్వారా ఈ తెలుగు మేధావి వివరాలు సేకరించడమే కాదు, నా చెవిన కరిగించి పొయ్యకపోతే దానికి ఆకలుండదు, నిద్ర ఉండదు. అదో సరదా లూజు. దింపుతానంటే సరేనంటూ ఎక్కాం. ఇంటి దగ్గర కాకుండా సందు మొదట్లో దిగిపోయింది కల్పకం. నేను దిగాలనే, కాని అలా ఇంటా కాకుండా రోడ్డు మీద కాకుండా దిగడం సిల్లి అనిపించింది. నేను ఇంటి ముందు దిగాను, అది సంగతి అంది. నా పది నిమిషాలు అయిపోయింది. ఇక మీ ఇద్దరూ ఆ ప్రాణిని డిసెక్ట్ చేసి సాయంత్రం నేను వచ్చినప్పుడు ఫలితాలు చెప్పండి అంటూ భారత్ అందించిన లంచ్ డబ్బా అందుకుని బయటికి నడిచాడు జగన్నాథం. అతని పెదవుల మీద విరిసి విరియని చిరునవ్వు వెలిగింది. My God, ఇద్దరికిద్దరూ ఒకలాంటి వాళ్లే, కానీ వాళ్ళిద్దరి దాపరకం లేని తత్వంలో ఎంత తేడా అనుకుంటూ నడిచాడు. జగన్నాథం ఆఫీసుకు నడిచే వెళతాడు. కాస్త అటు ఇటు సందులు దాటి వెనక పక్క నుంచి సెక్రటేరియట్ చేరుకునేందుకు దారుంది. ఐడీ కార్డు చూపితే వెళ్ళిపోవచ్చు. అక్కడ కాస్త మిలిటరీ పోలీసుల గస్తీ ఉంటుంది. అలా అడ్డం పడిపోయి తన సెక్షన్ సైడు లిఫ్ట్ కేసి నడిచేయొచ్చు. కాస్త సీనియర్ పోస్టులోకొచ్చినా సైకిల్ గాని మోటార్ సైకిల్ గాని కొనలేదు. జాగ్రత్తైన మనిషి. రిటైర్మెంట్ కేసు చూస్తూనే వర్తమానాన్ని గడిపేయాలని జగన్నాథం దృక్పథం. హాయిగా ఏ ఎలమంచిల దగ్గర పొలం కొనుక్కుని వ్యవసాయం చేసుకుంటూ మిగతా జీవితాన్ని గడుపుతుండాలనే రకం. చెల్లెల్ని సెటిల్ చేసేస్తే బాధ్యతలు తీరతాయనే ఒక గొప్ప వేదాంతం జగన్నాథాంది. మీ అన్నయ్య నన్ను అనుమానం పురుగని అనుకోరా పార్వతి, అయిపోయిన దాని గురించి నువ్వే కదా అంటుంటావు బరీ ఇట్టని. పార్వతి తలకి నూనె రాస్తూ గోముగా అడిగింది భారతి. మరేం లేదు, ఆ అందగాడెవరో తన ఆడబిడ్డకి నచ్చితే అన్నదే ఆమె ధ్యాసంతా. పార్వతి తత్వం అలాంటిది. మగవాడు చాలా అణకువైన భార్య కావాలనుకుంటాడు, బాగా వంటొచ్చిన భార్య కావాలనుకుంటాడు, సరైన భోజనం కోసం మొహం వాచిన ఏ బ్రహ్మచారైనా.
పార్వతికి ఆ లక్షణాలేం అబ్బలేదు. బ్రెడ్ లేకపోతే కేక్ తినండి అనే రకం కాదు కాని బ్రతికుండడానికి తిండి, కాని తిండి కోసమే బ్రతుకు అనేవాళ్లంటే అసలు భరించలేదు. పెళ్లి చూపులకి మొదటి ప్రశ్న అదే కదా, బాగా వంటొచ్చా, ఉద్యోగం చేస్తుందా, ఇలాంటివి. తన క్లాస్మేట్ల పెళ్లి చూపుల కబుర్లు విని ఒంటికి కారం రాసుకుంటుంటుంది. అసలు ఒక రకంగా అలా బేరాలాడే కుర్రాళ్లు ఉన్నారంటేనే భరించలేదు. మరీ నూనె అమ్ముకున్నదనుకుంటారు, అంత నూనె రాయకొదినా, ఉన్న ఒక్కపూట సెలవు నువ్వు రాసిన నూనె వదులుచుకునేందుకు అయిపోతుంది. ఫైనల్స్ కదా, కళ్ళు మంటలు తలనొప్పులు రాకుండా చూసుకోవాలి. ఇంతకీ విసుగు తగ్గిందా? విసుగు నా మీద, కల్పకం మీద, ఆ కారు మనిషి మీద? నవ్వుతూనే ఆరా తీయాలని చూసింది భారతి. నీ ఎత్తులో నాకు తెలియవా వదినా, ఆ కృష్ణమూర్తిగారి వివరాల కోసం అన్నయ్యని పీడించడం మొదలు పెడతావు. అలా ఎందుకు? కల్పకన్, రాఘవన్ ఈ క్యాండిడేట్, సింపుల్ సిల్క్ రూటు. ఎలా ఉంది నా ఐడియా? నవ్వుతూనే అభిప్రాయం తెలుసుకోవాలని భారతి ప్లాను. ఆవులించకుండా పేగులు లెక్కెట్టే రకం పార్వతి. వదినగారి కుతూహలం గ్రహించకపోలేదు. నన్నే ముద్దుగా అడుగొదినా చెప్తాను అంది సరదాగా. నీకు అటుకులు వేయించి పెడతా, చదువుకుంటూ తినడానికి, సరేనా? ఇంతకీ ఎక్కడుంటాడట? పార్వతి గట్టిగా నవ్వేస్తూ సత్రం భోజనం మటన్ నిద్ర అంది. అంటే అంటే రూమ్ తీసుకుని ఉంటాడని రాఘవన్ అన్నాడని కల్పకం చెప్పింది. కాస్త వ్యంగ్యంగా అంటున్న పార్వతి ముఖంలోకి సూటిగా చూస్తూ, అంటే అతనికెవరూ లేరా? మళ్ళీ నాలాగే నీకు మంది మార్బలం లేని దానిలా అయిపోవడం నాకిష్టం లేదు పార్వతి. తల్లితోడు లేకపోయినా కాస్త బంధువర్గం ఉండాలి. మాట సహాయానికైనా మనిషి ఉండాలి పార్వతి. నన్ను చూడు, నీ అన్నగారిని చూడు, నాకు ఉన్నారు చెప్పుకునేందుకు, దెప్పడానికి. మీ అన్నకే ఉన్నాడో మేనమామ, ఎందుకు? ప్రతి నెల ఖర్చులకు పంపమని డిమాండ్ చేయడానికే గాని మనకి చేదోడు వాదోడుగా ఉండడానికి చెప్పుకునేందుకు ఒక్కరంటే ఒక్కరూ లేరు. అన్నింటికీ మిత్రులే. కాస్త నొచ్చుకుంటున్నట్టు అంటున్న వదినగారి ముఖంలోకి చూస్తూ, నీకెంత బాధుందా లోపల? అన్నైతే ఎప్పుడైనా అన్నావా? అడిగింది పార్వతి. భారతి కళ్ళు నీటిపొర కమ్మడమే కాదు, కింద రెప్పల వెంట చుక్కలు రాలిపడ్డాయి. వదినా, నువ్వు ఒట్టి అమాయకురాలివి. ఈ ప్రపంచంలో మగవాడంత స్వార్థజీవి మరొకడుండడు తెలుసా? కాస్త నవ్వుతూ అంది. భారతి ఏం మాట్లాడలేదు. నోరు తెరిస్తే తన కంఠంలోని దుఃఖం పసిగడుతుంది పార్వతి అని ఊరుకుంది. మనం ప్రాణం కంటే అధికంగా ప్రేమిస్తూ సర్వం తనే అనుకుంటున్న అన్నయ్యని చూడు. ఈ గేటు దాటగానే ఇవన్నీ మరిచిపోతాడు. డిపార్ట్మెంటు ఫైళ్లు, పైవాళ్లు కిందవాళ్లు మునిగిపోతాడు. మళ్ళీ సాయంత్రం ఇంటికొచ్చాకే మనం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కష్టాలు, కాఫీలే నవ్వింది పార్వతి. పాపం పని ఒత్తిడి అలా అంటామేమిటి? కసిరింది. అదిగో అదే వాళ్ళకి కావాలి. ఈ ఇంటి బాధల ఈగలని దోమలని కూడా అన్నయ్య మీద వాలనివ్వవు. అడిగి చూడు, తన కింద సుబ్బారావు ఎంత కష్టాలు పడుతున్నాడో గయ్యాలి పెళ్లంతో. తన బాస్ అదే చీఫ్ సెక్రటరీ పెళ్లం ఎంత గయ్యాళిదో, ఎలా కలెక్షన్లు చేసి సంతకాలు చేసే ఒత్తిడి అతని మీద పెడుతుందో.
అవన్నీ తెలుసు. మరి మన ఒంటరితనం, మన సరదాలు, మన ఆశలు ఎందుకు తెలియవు? సూటిగా అడిగింది పార్వతి. పార్వతిని కొత్తగా చూస్తున్నట్టనిపించింది భారతికి. ఈ చిలిపి బుర్రలో ఇలాంటి ఆటంబాంబుల్లాంటి ఆలోచనలున్నాయా? అసలు ఈ పిల్లకి సంసారం, మొగుడు పెళ్లాల వ్యత్యాసాలు ఎప్పటికైనా తెలుస్తాయా, గుర్తిస్తుందా అనుకుంది మనసులోనే. ఏంటి నా మొహంలో కోతులాడుతున్నాయా? లేదు, సీతాకోక చిలుకలు కదులుతున్నట్టుంది నవ్వుతూ అంది భారతి. అంత రంగుల రెక్కలు విప్పి ఎగరడానికి ఆ సీతాకోక చిలుక గతం కొంచెమైనా జ్ఞాపకం వస్తుందా నీకు? ఎవరి మీద పడ్డా వాళ్ళు చంపి పారేసే గొంగళ పురుగది. బతికి బట్టకట్టేదే తక్కువ. మన వాళ్ళిప్పుడు ఆడ శిశువుల్ని చంపేస్తున్నట్టు ఎక్కడో తప్పించుకుని బ్రతికినా ఏ ఆకునో ఆలంబన చేసుకుని గూడల్లుకుంటుంది. ఇంటివాళ్లు చూస్తే ఆ ఆకు కాస్త తెంపి పారేస్తారు. అది తప్పించుకుంది. ఆ గూటిలో కాళరాత్రులు గడిపి టైమైనప్పుడు దాన్ని చీల్చుకుని బయటపడుతుంది. ఇలా రంగులు చిమ్ముతూ మనకి ఆనందం కలిగిస్తుంది. నీకు తెలుసా వదినా, ఇలా పట్టుకుంటే చాలు ఆ అందమైన రెక్కలు పొడైపోతాయి నిట్టూర్చింది పార్వతి. ఆడబిడ్డకేసి కళ్ళప్పగించి చూస్తోంది భారతి. ఈ మొండిఘటం ఇంత సున్నితమైన విషయాలు ఇలా ప్రదర్శిస్తుందేమిటా అని క్షణం భయపడింది కూడా. సీతాకోక చిలుక అనేసరికి అందంగా ఎగిరెగిరి ఆ పువ్వు మీద ఈ పువ్వు మీద వాలుతూ కనువిందు చేస్తుండడమే చూస్తాంగాని దాని గతకాలం గుర్తు చేసుకోం కదా అని చెప్పానంతే వదినా. నా బుర్ర మరీ గ్రానైట్తో చేసిందై ఉంటుందనా నీ నమ్మకం? వదినిగారి భుజంపై చేతులు వేస్తూ కుదిపేసింది పార్వతి. ఎందుకే చిన్న మాట కింద కథ చెప్తావు? కొంపతీసి కల్పకం పోన్లేదు కదా? అది క్షణాల మీద ప్రేమలో పడుతుంది, క్షణాల మీద మనసు విరిచేసుకుంటుంది, నిట్టూర్పులతో వాలిపోతుంటుంది. వదినా, నీకు తెలుసా, వాళ్ళమ్మగారు ఇట్టే అనుమానించేస్తారు దాన్ని. కొంచెం ఆలస్యమైపోతే ఎవరినో కూడా తీసుకెళ్లి తీరుతుంది. ఆలస్యమవడానికి కారణం అది చెప్తుంటే మనం సమర్థించాలి. లేకపోతే ఎందుకే ఈ చదువులు, కొంపలో కూర్చుని వంట నేర్చుకో, నాలుగైదు ట్యూషన్లు చెప్పుకో, అక్క పెళ్లి కాగానే నీకు ఎవరినో ఒకడిని ముడిపెట్టేస్తే నా బరువు దిగుతుంది అంటూ దాని స్నేహితురాల ముందే పాఠం చెప్పేస్తుంది. అందుకని నన్నే కూడా రమ్మంటుంది నిట్టూర్చింది పార్వతి.